అధ్యాయం ఐదు. మేరీ యాహ్వే దూతల ద్వారా పరిచర్య చేసింది. ప్రధాన పూజారి పద్నాలుగు సంవత్సరాల వయస్సు ఉన్న కన్యలందరినీ యాహ్వే ఆలయాన్ని విడిచిపెట్టి వివాహం చేసుకోవాలని ఆజ్ఞాపించాడు. మేరీ నిరాకరించింది. తన కన్యత్వాన్ని ఎలోహింకు ప్రమాణం చేసింది. ప్రధాన యాజకుడు యెరూషలేములోని ముఖ్య వ్యక్తుల సమావేశానికి ఆజ్ఞాపించాడు. ఈ విషయంలో సలహా కోసం ఎలోహింను వెతుకుతున్నాడు. కరుణాపీఠం నుండి ఒక స్వరం. ప్రధాన పూజారి దావీదు ఇంటిలోని పెళ్లి కాని పురుషులందరినీ బలిపీఠం వద్దకు తమ కడ్డీలను తీసుకురావాలని ఆజ్ఞాపించాడు. అతని కడ్డీ పుష్పించే మరియు దానిపై ఎలోహిం ఆత్మ కూర్చోవాలి. కన్యక నిశ్చితార్థం చేయాలి, కానీ ఎలోహిం వర్జిన్. ఆమె భయంతో ముందుకు సాగుతున్నప్పుడు పరిపూర్ణతలో కూడా పెరిగింది. మరియు కీర్తన కర్త చెప్పిన ప్రకారం ఆమె తండ్రి మరియు తల్లి ఆమెను విడిచిపెట్టారు, కానీ ఎలోహిం ఆమెను చూసుకున్నాడు. ఆమె ప్రతిరోజు యాహ్వే దూతల సంభాషణను కలిగి ఉంది మరియు ప్రతిరోజు ఎలోహిం నుండి సందర్శకులను అందుకుంది. ఇది ఆమెను అన్ని రకాల చెడు నుండి కాపాడింది మరియు ఆమె అన్ని మంచి విషయాలతో సమృద్ధిగా ఉండేలా చేసింది. ఆమె పద్నాలుగవ ఏట వచ్చినప్పుడు దుర్మార్గులు ఆమెపై తిరస్కారానికి అర్హమైన ఏదీ విధించలేనందున ఆమెతో పరిచయం ఉన్న వ్యక్తి వక్తలందరూ మంచి ఆమెతో పరిచయం ఉన్న మంచి వ్యక్తులందరూ ఆమె జీవితాన్ని మరియు సంభాషణను మెచ్చుకున్నారు. ఆ సమయంలో ప్రధాన యాజకుడు బహిరంగంగా ఆదేశించాడు, యాహ్వే ఆలయంలో ప్రజా నివాసాలు కలిగి ఉన్న మరియు ఈ వయస్సు వచ్చిన కన్యలందరూ ఇంటికి తిరిగి రావాలని మరియు వారు ఇప్పుడు సరైన పరిపక్వత ఉన్నందున వారి దేశంలోని ఆచారం ప్రకారం వివాహం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఆ ఆజ్ఞకు మిగతా కన్యకలందరూ వెంటనే విధేయత చూపినప్పటికీ ఎలోహిం యొక్క కన్య అయిన మరియు మా మరియ మాత్రమే దాన్ని తాను దానిని పాటించలేనని సమాధానమిచ్చింది. ఆమె మరియు ఆమె తల్లిదండ్రులు ఇద్దరూ ఆమెను ఎలోహిం సేవకు అంకితం చేశారని ఈ కారణాలను కేటాయించారు. అంతేకాకుండా ఆమె ఎలోహింకు కన్యత్వాన్ని ప్రమాణం చేసింది. ఈ ఒక వ్యక్తితో అబద్ధం చెప్పడం ద్వారా ఆమె ఎప్పటికీ విచ్ఛిన్నం కాకూడదని నిర్ణయించుకుంది. ప్రధాన యాజకుడు దీనివల్ల కష్టాల్లో పడ్డాడు. అతడు ఒకవైపు వ్రతం చేయకపోవుట చూచి ప్రతిజ్ఞను రద్దు చేసి ప్రతిజ్ఞ చేసి చెల్లించుము అని లేఖనం ఉల్లంఘించెను. మరోవైపు ప్రజలు అపరిచితురాలైన ఆచారాన్ని ప్రవేశపెట్టవద్దు. సమీపించే విందులో యెరూషలేం మరియు చుట్టుపక్కల ప్రాంతాల ప్రధాన వ్యక్తులందరూ ఒకచోట కలుసుకోవాలి. తద్వారా అతను చాలా కష్టమైన సందర్భంలో ఎలా ముందుకు సాగాడు అనే దాని గురించి వారి సలహాను పొందగలడు. అందుకు అనుగుణంగా వారు కలుసుకున్నప్పుడు వారు ఏకగ్రీవంగా ఎలోహింను వెతకడానికి మరియు ఈ విషయంలో ఆయన నుండి సలహా అడగడానికి అంగీకరించారు. మరియు వారందరూ ప్రార్థనలో నిమగ్నమై ఉన్నప్పుడు ప్రధాన యాజకుడు సాధారణ పద్ధతి ప్రకారం ఎలోహింని సంప్రదించడానికి వెళ్ళాడు. మరియు వెంటనే మందసం నుండి మరియు దయాపీఠం నుండి ఒక స్వరం వినిపించింది. అక్కడ ఉన్నవారందరూ విన్నారు. అది యెషయా యొక్క ప్రవచనం ద్వారా వివరించ విచారించబడాలి లేదా వర్జిన్ ఎవరికి ఇవ్వబడాలి మరియు వివాహం చేసుకోవాలి. యెషయా ఇలా అంటున్నాడు, యెస్సీ కాండం నుండి ఒక కర్ర వస్తుంది, దాని వేరు నుండి ఒక పువ్వు పుడుతుంది మరియు ఎలోహిం ఆత్మ అతనిపై నిలుచును. జ్ఞానం మరియు అవగాహన యొక్క ఆత్మ, సలహా మరియు శక్తి యొక్క ఆత్మ, జ్ఞానం మరియు భక్తి యొక్క ఆత్మ మరియు ఎలోహిం పట్ల భయం యొక్క ఆత్మ అతనిని నింపును. అప్పుడు ఈ ప్రవచన ప్రకారం అతను అన్నింటినీ నియమించాడు. దావీదు ఇంటిలోని పురుషులు మరియు కుటుంబ సభ్యులు వివాహం చేసుకోగలిగిన వారు మరియు వివాహం చేసుకుని వారు చేసుకుని వారు తమ అనేక కడ్డీలను బలిపీఠం వద్దకు తీసుకురావాలి. మరియు అది తెచ్చిన తర్వాత ఎవరి కడ్డీ నుండి అయినా ఒక పువ్వు మొలకెత్తాలి. దాని పైభాగంలో ఎలోహిం యొక్క ఆత్మ పావురం రూపంలో కూర్చుంటుంది. అతను కన్య కన్యను ఇవ్వవలసిన వ్యక్తిగా ఉండాలి మరియు నిశ్చితార్థం చేసుకోండి.